హలో ఫ్రెండ్స్, ముందుగా APDSC అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. ఈరోజే నేను ఒక న్యూస్ అనేది చూశాను. ఇద్దరు డిఎస్సి అభ్యర్థులు అంటే బలవంతంగా చనిపోవడం అయితే జరిగింది. అంటే డిఎస్సిలో చాలా రకాల కారణాల వల్ల, అంటే ఒత్తిడిని జయించలేక మరణం అనేది వాళ్ళు శరణంగా భావించి ఆ రకంగా చేయడం జరిగింది. కానీ దయచేసి ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థికి కూడా నేను ఒకటే వేడుకుంటున్నాను, మనము ఏదైనా తప్పుడు నిర్ణయం తీసుకున్నాము అంటే అది మనకు మాత్రమే శిక్ష కాదు, మనతో మనల్ని ఇంతవరకు అంటే చాలా గారాబంగా పెంచి బాగా చదివించి ఇంత స్థాయికి తీసుకొని వచ్చి ఇప్పుడు చివరి స్టేజ్లో అంటే లాస్ట్ ఇంకొక అడుగు నువ్వు వేస్తే ఖచ్చితంగా నీకు జాబ్ వచ్చే సందర్భం అయితే ఉంటుంది. నీ మీద నీకు నమ్మకం ఉండి కూడా చాలా రకాల బయట పరిస్థితుల వల్ల మనము చాలా ఇబ్బందులు పడుతూ చాలా మంది తప్పుడు నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. అవేవి కూడా మనకి మంచిది కాదు. ఎందుకంటే మనం ఈ స్థాయికి రావడానికి, ఇంతవరకు వచ్చి ఈ స్థాయిలో చదువుకోవడానికి మన పేరెంట్స్ చాలా వరకు మన గురించి ఆలోచిస్తూ వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ, మన పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన పిల్లలు మనలాగా కష్టపడుతూ ఉండకుండా వాళ్ళకంటూ ఒక ఉద్యోగం కోసం మన వంతుగా మనం ప్రయత్నం చేద్దామని తల్లిదండ్రులు మనకి ఎప్పుడు నిరంతరం మనకి సపోర్ట్ ఇస్తూ ఇంతవరకు మనల్ని చదివించుకుంటూ వచ్చారు. ఈ చివరి అడుగులో మనము మంచిగా చదివి కష్టపడి జాబ్ని అయితే సాధించడానికి మన వంతుగా మనం ఎంతవరకు ప్రయత్నించాలో అంతవరకు ప్రయత్నిస్తాం. అందులో ఎటువంటి లోపం అయితే మనం ఉండకూడదు. అంటే మన సాటిస్ఫాక్షన్ ఎలా ఉండాలంటే, నేను హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సి ఎగ్జామ్ కోసం నేను ఎంతవరకు అయితే కష్టపడి చదవగలనో అంతవరకు నేను చదివాను అనే సాటిస్ఫాక్షన్ మీకు ఉంటే చాలు. ఆ తరువాత డిఎస్సి ఎగ్జామ్ రాసి రిజల్ట్ వచ్చి ఆ రిజల్ట్ నీకు అనుకూలంగా లేకపోయినా కూడా మనము అప్పుడు మనకు ఒక బాధ అయితే ఉంటది, ఎంత చదివాను నాకు జాబ్ రాలేదని. ప్రతి ఒక్కరికి ఆ బాధ అయితే ఉంటది. ఆ బాధను నేను కూడా స్టార్టింగ్ లో రెండు వేల పద్నాలుగు డిఎస్సిలో ఫేస్ చేశాను. కానీ మనం ఒకటే ఆలోచించాలి, మనకి జాబ్ రాలేదు ఓకే, అంత మాత్రాన చనిపోవడం అనేది మనకి కరెక్ట్ అయిన పద్ధతి అయితే కాదు. ఎందుకంటే మనకి ఈ జాబ్ రాకపోతే ఆ తర్వాత నేనేం చేశాను, ప్రైవేట్ స్కూల్లో ప్రైవేట్ టీచర్గా వెళ్ళాను, చేశాను. అలాగే మళ్ళీ వేరేగా చదువుకుంటున్నాను. ఆ తర్వాత వేరే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యాను, చాలా రకాల ఎగ్జామ్స్ రాశాను. అవన్నీ చేస్తూ నా ప్రయత్నాల్లో నేను ఉన్నాను. ఎందుకునంటే మనకి వెన్నుదండుగా ఉండేటటువంటి తల్లిదండ్రులకు మనం ఎప్పుడు కూడా అన్యాయము మోసం అనేది చేయకూడదు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే మన కోసం వాళ్ళు చాలా త్యాగాలు చేసి చాలా కష్టాలు పడుతూ వాళ్ళు నిరక్షరాస్యులు అవ్వచ్చు, చదువుకున్న వాళ్ళు అవ్వచ్చు, మన పిల్లలు కూడా మంచిగా బాగుపడాలనే ఉద్దేశంతో చాలా రకాల కష్టాలు పడుతూ మనం ఇంతవరకు తీసుకుని వచ్చారు. కానీ మనమేమో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే మనం ఏమవుతామో తర్వాత సంగతి. కానీ మనల్ని అలాంటి పని చేసిన తర్వాత మన తల్లిదండ్రులు ఎంత క్షోభను అనుభవిస్తారో, ఎంత బాధను అనుభవిస్తారో మనం కూడా అర్థం చేసుకోవాలి. ఈ రోజే నేను ఆ వార్త అయితే వినడం జరిగింది. లక్ష్మి అనే ఒక డిఎస్సి అభ్యర్థి, అలాగే రాము నాయక్ అనే డిఎస్సి అభ్యర్థి బలవంతంగా చనిపోవడం అయితే జరిగింది. అది నిజంగా చాలా బాధాకరమైన వార్తగానే వాళ్ళకి మనస్ఫూర్తిగా ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నాను. కానీ మనం ఒకటే ఆలోచించాలి, మనకి డిఎస్సి టీచర్ జాబ్ని మన లక్ష్యంగా చేసుకుని చదవడం అనేది మన బాధ్యత. మనకి ఎంత కాదన్నా కూడా మనకి అదృష్టం కూడా ఎంతో కొంత, అంటే ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అయినా అదృష్టం కలిసి వచ్చినప్పుడు మాత్రమే మనకి జాబ్ అనేది వస్తుంది. నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టినా కూడా అదృష్టం నీ వైపు లేదు అని అంటే మాత్రం ఖచ్చితంగా నీకు జాబ్ రాదు. కానీ జాబ్ రాలేనంత మాత్రాన కూటి విద్యలు అంటే కోటి విద్యలు కూటి కొరకని అంటారు కదా. అంటే మనం ఏంటి అంటే మనం మనస్ఫూర్తిగా హ్యాపీగా బతకడానికి ఒక టీచర్ జాబ్ అనే కాదు, మనం సక్సెస్ఫుల్ గా ట్రై చేసాము, అయినా కూడా మనకు సక్సెస్ రాలేదు. అంత మాత్రం మనం సెకండ్ ఆప్షన్స్ చాలా రకాలు, అంటే మనం చాలా వరకు పెద్ద పెద్ద చదువులు చదువుకుని ఉంటాము, డైట్ తో పాటు డిగ్రీ, వీలైతే పీజీ, బీఈడి ఇవన్నీ చేసి ఉంటాం. మనకి వేరే సెక్టర్స్ లో కూడా మనకు మంచి మంచి ఆపర్చునిటీస్ అయితే ఉంటాయి. కాబట్టి తప్పుడు నిర్ణయాలు తీసుకొని మన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బాధ పెట్టడం అయితే కరెక్ట్ కాదు. అలాగని చెప్పేసి టీచర్ జాబే మనకి లక్ష్యం అని అనుకుంటే మనకి ఒక అంటే మనం ఎంతవరకు వచ్చామంటే మనకి అది లక్ష్యంగా పెట్టుకోవడం మన వరకు న్యాయంగానే ఉంటది. కానీ మనకి అది రానంత వరకు అది రానంత మాత్రాన తప్పుడు నిర్ణయాలు తీసుకొని మనం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. మన తల్లిదండ్రులు హ్యాపీగా చూసుకోవాలి. నీకంటూ ఒక ఫ్యామిలీ ఉంటది, ఆ ఫ్యామిలీని నువ్వు జాబ్ రాలేదని చెప్పేసి నువ్వు ఏదో తప్పు నిర్ణయం తీసుకోవడం వల్ల వాళ్ళు మాత్రం చాలా డిసప్పాయింట్ అవుతారు, చాలా బాధపడతారు. అది కరెక్ట్ అయిన పద్ధతి అయితే కాదు. ఒకటే చెప్తున్నాను, మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టండి. ఇన్ని రకాల డిస్కషన్స్ జరుగుతున్నా కూడా గవర్నమెంట్ ఏ రకమైన చర్యలు కూడా తీసుకోవట్లేదు. అంటే చాలా రకాలుగా అభ్యర్థుల నుంచి అన్ని రకాల అంటే వాళ్ళ తాలూకా చాలా రకాల పాయింట్స్ చెప్తున్నారు. అంటే టైం ఇమ్మని చెప్తారు, తొంభై రోజులు టైం ఇమ్మని చెప్తున్నారు, నార్మలైజేషన్ వద్దని చెప్తున్నారు, అలాగే ఒకే జిల్లాకు ఒకే పేపర్ పెట్టండి అని చెప్తున్నారు. గవర్నమెంట్కి ఇవన్నీ ఎందుకు అర్థం కావట్లేదో ఏంటో అర్థం అవ్వట్లేదు మనకి ఎవరికి కూడా. అంటే గవర్నమెంట్ ఒకే పద్ధతిలో ఉంది, ఎలాగైనా కూడా కరెక్ట్ టైంకి మన ఎగ్జామ్స్ పెట్టిద్దామని ఆతృతలోనే ఉందే తప్ప పిల్లలకి అంటే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరుగుతుందా లేదా, వాళ్ళు అడుగుతున్న డిమాండ్స్ లో ఏమైనా న్యాయం లే న్యాయం ఉన్నదా లేదా, న్యాయం ఉంటే తప్పకుండా వాళ్ళకి న్యాయం చేకూరుస్తామనేటటువంటి ధోరణిలోనైతే లేదు. ఒకప్పుడు అంటే చాలా రకాలుగా డిఎస్సి లేట్ చేస్తూ చేస్తూ ఇంతవరకు వచ్చారు. ఇప్పుడేమో డిఎస్సి అభ్యర్థులు ఒక నలభై ఐదు రోజులు టైం ఇచ్చారు, సరిపోదు ఇంకొక నలభై ఐదు రోజులు ఇవ్వండి అని అడిగారు. అదొక పెద్ద డిమాండ్ అయితే కాదు. ఆ డిమాండ్ని కూడా ఎందుకు వాళ్ళు కరెక్ట్ గా తీసుకోవట్లేదు అర్థం అవ్వట్లేదు. అటువంటి తప్పుడు నిర్ణయాల వల్ల చాలా మంది డిఎస్సి అభ్యర్థులు మానసికంగా అంటే చాలా ఇబ్బందులు పడుతూ తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పటికీ కూడా గవర్నమెంట్ కి తన చేతుల్లో అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఎంతమంది అభ్యర్థుల తాలూకా ఆవేదన ఎవరో రాజకీయ పార్టీల వాళ్ళు ఎవరో ఏదేదో చేసిస్తే ఇక్కడ డిఎస్సి అభ్యర్థులు వచ్చి రోడ్డు మీదకి ధర్నాలు చేసేంత మరీ తెలివి తక్కువ అభ్యర్థులు అయితే కాదు డిఎస్సి వాళ్ళు. ఇంత కష్టపడుతూ మాకు ఎంత అవకాశం ఉన్నా కూడా ఇప్పుడున్న రోడ్డు మీదకి వచ్చి ఇంత ధర్నా చేస్తున్నారంటే వాళ్ళ ఆవేదన, వాళ్ళ తాలూకా బాధని మనం అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి ఏ ఒక్కరు కూడా తప్పుడు నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. మన పేరెంట్స్ కోసం ఆలోచిద్దాం. Thank you.